హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ సాగర సమీరం. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మిథు ఎంతసేపు, త్వరగా రా, టైం అవుతుంది. అబ్బా దివ్య వస్తున్నా ఉండవే. మిథు ఇదిగో టిఫిన్ బాక్స్ తీసుకుని వెళ్ళు. అలాగే మా, బాయ్. దివ్య మిథున ఇద్దరు స్కూటీ మీద వెళ్తూ ఉంటారు. ఏ మిథు, అదిగో నేను నీ లవర్ వచ్చేసాడు చూడు. అబ్బా ఏం సిగ్గుపడుతున్నాడో. చ ఊరుకోవే, వాడితో మనకెందుకు. చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, చాలా సిన్సియర్ అనుకుంటా. చాలే ఊరుకోవే, వాడు ఎంత సిన్సియర్ అయినా సరే రిజెక్ట్. అదేంటి, కనీసం వాడి మొహమైనా చూడకుండానే రిజెక్ట్ అంటావేంటి? చూడక్కర్లేదు, నా మనసు చెప్పేస్తుంది. అదేం లాజిక్ తల్లి? గుండెలపై చేసుకుని, అదంతే, నా కోసమే పుట్టిన వ్యక్తి నా లైఫ్లోకి వస్తే నా మనసు నాకు చెప్పేస్తుంది. ఏమోనే, నువ్వేం చెప్తున్నావో ముక్క అర్థం కాల. అర్థం కాకపోతే నష్టం ఏమీ లేదు, నువ్వు ముందు చూసి డ్రైవ్ చేయి. అబ్బా ఈరోజు టైంకి వచ్చేసాం, ప్రిన్సిపల్తో ప్రాబ్లం లేదు, పద క్లాస్కి వెళ్దాం. Good morning kids. Good morning. Bunny ఏంట్రా ఏమైందంత డల్గా ఉన్నావు? మమ్మీ కొట్టింది. ఒళ్ళో కూర్చోబెట్టుకుని. కొట్టిందా? ఎందుకు? నువ్వేం చేసావు? నేనేమీ చేయలే మీతు. ఏమీ చేయకుండా ఎందుకు కొడుతుంది? బన్నీ గొంతు దగ్గర చేపెట్టుకుని, I swear Meetu. అంత క్యూట్గా చెప్తే మీదుకి ముద్దొచ్చి బుగ్గ మీద కిస్ పెట్టి, అసలు ఏమైంది? మళ్ళేమో డాడీ ఆఫీసులో ఫైల్ మర్చిపోయారంట. పక్కింటి ప్రీతి ఆంటీ పొద్దున్నొచ్చి మీరు ఆఫీసులో ఏదో ఫైల్ మర్చిపోయారట, మా వారు మీకు ఇమ్మన్నారు అని డాడీకి ఫైల్ ఇచ్చింది. అయితే డాడీ thanks అండి అన్నాడు. తర్వాత నేను, అదేంటి డాడీ మమ్మీకి ముద్దు పెట్టి thanks చెప్తావు కదా, ఆంటీకి కూడా అలాగే ముద్దు పెట్టి చెప్పు అన్నా. అంతే మీదు, మా అమ్మి వచ్చి నన్ను కొట్టింది, ఆంటీ డాడీ చేత ముద్దు పెట్టించుకోకుండానే వెళ్ళిపోయింది. మిథున బన్నీని దింపి పొట్ట పట్టుకుని అలాగే నవ్వుతూ, పొట్ట పట్టుకుని అలాగే కాసేపు నాన్ స్టాప్గా నవ్వుతూ ఉంటుంది. మిథు ఎందుకలా నవ్వుతున్నావు? అసలేమి నేనేం తప్పు చేయలేదు మిథు. మిథు అలాగే నవ్వుతూ ఉంటుంది. అయితే పో, నీతో పచ్చి నేను పలకను. అయ్యో నా బన్నీకి కోపం వచ్చిందే అని చాక్లెట్ ఇచ్చి బుజ్జగిస్తుంది. ఆ రోజు స్కూల్ అయిపోగానే మిథు దివ్య ఇద్దరు నర్సరీకి వెళ్తారు. స్కూల్లో హాఫ్ డే జాబ్ చేస్తారు, హాఫ్ డే నర్సరీ చూసుకుంటారు. మిథు నర్సరీ నర్సరీ మిధు వాళ్ళ నాన్న నవీన్ గారిదే. హాయ్ మిధు తల్లి, లంచ్ చేసావా? హాయ్ పప్పా, నేను చేశా, మరి మీరు? చేశాను బంగారం. ఏంటి ఇవాళ మా బేబీ జాలీగా కనిపిస్తుంది, ఈరోజు ఏం చేశాడే నీ బాయ్ ఫ్రెండు? హా పాప, వాడేం చేశాడో తెలిస్తే మీరు కూడా నవ్వు ఆపుకోలేరు అని నాన్ స్టాప్గా నవ్వుతూ ఉంటుంది. అబ్బా తర్వాత నవ్వుతూ కానీ నా రౌడీ బన్నీ ఏం చేశాడో చెప్పవే. వాళ్ళ నాన్నని పక్కింటి ఆంటీ దగ్గర బుక్ చేసి వాళ్ళ అమ్మ చేతిలో వాడు బుక్ అయిపోయాడు. సరిగ్గా చెప్పవే. మిథున బన్నీ చెప్పిందంతా చెప్పేస్తుంది. నవీన్ గారు దివ్య పగలబడి నవ్వుతారు. బంగారం వద్దన్నాను నర్సరీ పిల్లలకి క్లాస్కి చెప్పేది ఇందుకా? అవును అంకుల్, ఎన్నిసార్లు నాకు క్లాస్ అడిగినా ఇవ్వదు. నవీన్ గారు మిథున తల నిమిరి నా బంగారం ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి. ఉంటాను పప్ప అని నవీన్ గారి భుజం మీద తల వాల్చుతుంది. మిథున అక్కడున్న మొక్కల్ని చూస్తూ ఉండిపోతుంది. దివ్య పిలుపుతో ఈ లోకంలోకి వస్తుంది. మిధు, ఎంతసేపు చూస్తావే ఆ మొక్కల్ని, పాపం దిష్టి తగులుతుంది వదిలేవే. ఏయ్ ఏమన్నావు? లేకపోతే ఏంటి ఆ మొక్కల్ని అలాగే చూస్తూ కూర్చున్నావు, పద ఇంటికి వెళ్దాం. ఒకరోజు షాపింగ్కి వెళ్ళి మిథున దివ్య తిరిగి వచ్చేసరికి ఇంటి ముందు 3-4 కార్లు ఉంటాయి. ఏంటమ్మా ఎవరు వీళ్ళంతా? దివ్య, మిథుని త్వరగా రెడీ చేయి, లోపలికి తీసుకెళ్ళి. దివ్య అక్కడున్న అబ్బాయిని చూసి షాక్ అయ్యి మిథుని లోపలికి తీసుకెళ్తుంది. మిథు, నీ లవర్ వచ్చాడే. నా లవరా? వాడెవడు? రోజు నీ వెంట పడుతూ ఉంటాడు వాడు. వాడెందుకు వచ్చాడే? మిథున వాళ్ళ అమ్మ లత లోపలికి వచ్చి త్వరగా రెడీ అవ్వు. ఏంటమ్మా ఇదంతా? నీకు పెళ్లి చూపులు. ఏంటి పెళ్లి చూపులా? అసలు నన్ను అడగకుండా బయట అందరూ ఉన్నారు, ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడదాం, ముందు రెడీ అయ్యరా అని బట్టలు తీసి ఇచ్చి వెళ్తుంది. మిథున రెడీ అయ్యి వాళ్ళ అందరి ముందుకు వస్తుంది. ఎల్లో కలర్ లెహంగా మీద పర్పుల్ కలర్ ఓణితో సింపుల్ నెక్లెస్ అండ్ ఇయర్ రింగ్స్తో చూడగానే చూపు తిప్పుకోనంత అందంగా ఉన్న మిథునని అంతా కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. లత అబ్బాయికి ఎదురుగా ఉన్న చైర్లో మిథునని కూర్చోబెడుతుంది. మిథున నాన్నగారు మిథు చెవి దగ్గర చిన్నగా, అదిగోమ్మ అబ్బాయి పేరు జయదేవ్, ఒకసారి చూడమ్మా. మిథు తలెత్తి చూస్తుంది. తెల్లగా పొడుగ్గా హ్యాండ్సమ్గా ఉన్నాడు అబ్బాయి. తన వైపే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. అతను అలా చూస్తూ ఉండడంతో ఇబ్బందిగా అనిపించి తల దించుకుంటుంది. అన్నయ్య గారు, మాకు మీ అమ్మాయి బాగా నచ్చింది. ఎప్పుడు పెళ్ళి అన్న ఆవిడ దూరం పోయే నా కొడుకు వచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడే మాకు ఓకే. ఇది కేవలం అమ్మాయి అబ్బాయిని చూడడం కోసమే అని నవ్వుతుంది దేవ్ తల్లి అరుణాదేవి గారు.
మీ వంటి గొప్ప వాళ్ళు మా అమ్మాయిని కోరి చేసుకుంటామంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. బావగారు, బంగారపు బొమ్మలా ఉంది మీ అమ్మాయి. మా ఇంటి కోడలు అవ్వడం మాకు చాలా సంతోషం. ఇంకా మీరేం ఆలోచించకండి, వెంటనే తాంబూలాలు మార్చుకుందాం అంటారు దేవ్ వాళ్ళ నాన్న రాజగోపాల్. ఆగండి నాన్న, నాకు ఇష్టమైతే చాలా, తన అభిప్రాయంతో పని లేదా, ముందు తన అభిప్రాయం అడగండి. నీలాంటి హ్యాండ్సమ్ అండ్ రిచ్ గాయ్ కోరి చేసుకుంటా అంటే ఎవరైనా వద్దుంటారా అన్నయ్య? లేక అంకుల్ తను అడగండి, తను ఒప్పుకుంటేనే పెళ్ళి, నాకు తన అభిప్రాయం ముఖ్యం. అలాగే అని లోపలికి తీసుకెళ్తారు. బంగారం, అబ్బాయి నీకు నచ్చాడా? మీకు నచ్చాడా పప్ప? నాకు అబ్బాయి బాగా నచ్చాడు, నేను ప్రేమిస్తున్నాను, పెళ్ళి చేసుకుంటాను అని నా దగ్గరకు వచ్చి అడిగాడు. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చెప్పాడు. మొన్న నేను వేరే ఊరు వెళ్ళాను కదా, వీళ్ళింటికే అన్నీ నేను కనుక్కున్నా. మనం మంచి ఫ్యామిలీ, నువ్వు సుఖపడతావు. అయినా బలవంతం ఏం లేదు బంగారం, నాకు నచ్చాడని చేసుకోవద్దు, నీకు ఇష్టమైతేనే చెప్పు. అబ్బా పప్ప అంతగా చెప్తున్నారు, అబ్బాయి కూడా బాగున్నాడు, నీకు ఈడు జోడు, ఒప్పుకోవే లత, అమ్మాయిని కంగారు పెట్టకు. వాళ్ళ నాన్న కళ్ళలో సంతోషం చూసి నాకు ఇష్టమే అని చెప్తుంది. నవీన్ గారు సంతోషంగా బయటకు వచ్చి అమ్మాయి ఒప్పుకుందని చెప్పేస్తాడు. బావగారు, అమ్మాయి ఒప్పుకుంది కదా, ఎంగేజ్మెంట్కి డేట్స్ అనుకుంటే అయిపోతుంది, ఏమంటారు? ఇప్పటికిప్పుడు పంతులు గారు అంటే ఆ భయం ఏమి అక్కర్లేదు, మేము పంతులు గారిని వెంట పెట్టుకుని వచ్చాం. పంతులు గారు, అమ్మాయిది అబ్బాయిది జాతకం చూసి మంచి రోజు చెప్పండి. అలాగేనండి. పంతులు గారు జాతకాలు చూసి లెక్కలేసి ఇద్దరి జాతకాలు చక్కగా కలిసేయండి. ఇద్దరి జాతకం ప్రకారం ఈరోజు ఇంకా అరగంటలో దివ్యమైన ముహూర్తం ఉంది ఎంగేజ్మెంట్కి. మరి అరగంటలోన ఎవరూ లేకుండా, రింగ్స్ లేకుండా, ఏమీ లేకుండా ఎలా అండి? ఇంకో ముహూర్తం చూడండి. అయ్యా, ఇంకో నెల రోజుల్లో ఇంకో ముహూర్తం ఉంది. ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేస్తే అప్పుడు పెళ్ళి జరిపిస్తే బాగుంటుంది, లేదంటే మళ్ళీ ఏడాదిన్నర వరకు ముహూర్తాలు లేవు వీళ్ళకి. ఇక మీ ఇష్టం. బావగారు, పెళ్ళి గ్రాండ్గా చేద్దాం, ఇప్పుడు ఇంట్లో మన మధ్య ఎంగేజ్మెంట్ చేసేద్దాం, మళ్ళీ ఏడాదిన్నర అంటే చాలా లేట్ అవుతుంది. అలా అందరూ మాట్లాడుకుని అప్పటికప్పుడే ఎంగేజ్మెంట్ చేసేసుకుని పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేస్తారు. నెల రోజుల్లో పెళ్ళి. అందరూ వెళ్ళాక గార్డెన్లో కూర్చున్న మీదన దగ్గరికి దివ్య వస్తుంది. మిధు మిధు ఎన్నిసార్లు పిలిచినా పలకదు, అందుకని చేత్తో తడుతుంది. ఆ ఏంటే ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటే? నువ్వు పిలిచావా? ఎప్పుడు? ఇప్పుడే నీ పక్కనే ఉండి పిలిచా కదా, ఏంటి అంత పరధ్యానం? ఏమీ లేదు.
అవును, అతను ఎంట పడుతున్నాడని చెప్తే కనీసం మొహం కూడా చూడకుండా రిజెక్ట్ అన్నావు. ఇప్పటికిప్పుడు పెళ్ళి కొప్పుకుని ఎంగేజ్మెంట్ చేసుకున్నావు.
నేను అస్సలు చూడలేదు, ఇప్పుడే చూసినానా?
ఎందుకే?
సరే చూసినాము.
నీ జోడి వస్తే నీ మనసుకు తెలిసిపోతుంది అతను ఇతను కాదు అన్నావు.
చూసినాము, సరే ఎందుకు అని కొంచెం పెట్టాను.
మరి ఇప్పుడేంటిదంతా? అమ్మ నాన్నలకి నచ్చాడు, ఇక నా అభిప్రాయానికి విలువ ఇచ్చాడు.
ఆహా, అది నువ్వు వేరే ఛానల్లో పెట్టినావు.
ఇక ఏ ఆడపిల్లకైనా ఏం కావాలి?
అట్లా మనకేమైందంటే వేరే ఛానల్ మనకి ఏమైందంటే మనం అంటే ఎస్ఆర్ న్యూస్ ఛానల్ పోయింది, పర్మనెంట్ అయిపోయింది.
ఇప్పటికీ ప్రేమ లేకపోవచ్చు, కానీ పెళ్ళి తర్వాత నేను ప్రేమించవచ్చు కదా, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ. ఏంటో నువ్వు నాకు అర్థం కావు. సరే ఇక నేను బయలుదేరుతా.
కాబట్టి అట్లా వద్దు, ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే.